రాష్ట్రంలో మొదటి స్టూడియో రాజమండ్రిలోనే ఉండేది. దుర్గా సినీ టోన్ పేరిట కట్టిన స్టూడియోలో షూటింగులు జరిగాయి. మళ్ళీ రాజమండ్రికి సినిమా పరంగా మంచి రోజులు వస్తాయి, పూర్వ వైభవం వస్తుంది అని నట గాయకుడు శ్రీపాద జిత్ మోహన్ మిత్ర ధీమా వ్యక్తం చేశారు. గోదావరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ "జీమా" 7వ వార్షికోత్సవం స్థానిక గోకవరం బస్టాండ్ సమీపంలోని జిత్ మోహన మిత్ర కళావేదికపై ఆదివారం సాయంత్రం ఘనంగా జరిగింది. జిత్ మోహన్ మిత్ర అధ్యక్షతన వహిస్తూ, ఎన్నో సినిమాలకు నేను పనిచేశానని, ఎంతో మందితో నటింపజేశానని, ఇప్పుడు కూడా ఔత్సాహిక నటీనటులు, టెక్నీషియన్లు, కెమెరామెన్లు అందరూ వస్తున్నందున షార్ట్ ఫిలిమ్స్తో పాటు సినిమాలు చేయాలని, రాజమండ్రిలో సినిమా రంగానికి పూర్వ వైభవం వస్తుంది, అందరూ ఐకమత్యంతో ఉంటూ అవకాశాలు దక్కించుకోవాలని సూచించారు.
ఉంటానని, మనసా వాచా కర్మణ
కట్టుబడి ఉంటానని, మనసా వాచా కర్మ
సభాముఖంగా తెలియజేస్తూ ప్రమాణం చేస్తున్నాను.
సభాముఖంగా తెలియజేస్తూ ప్రమాణం చేస్తున్నాను.
అధ్యక్షునిగా పదవిని 2025 సంవత్సరం గాను
అధ్యక్షునిగా పదవిని 2025 సంవత్సరం గాను
సభాముఖంగా స్వీకరిస్తున్నాను.
సభాముఖంగా స్వీకరిస్తున్నాను. ధన్యవాదాలు.
నెక్స్ట్ ఎంఎస్ చక్రధర్ గారు ఉపాధ్యక్షులు. మీ పేరు చెప్పండి. డిఎస్ఎస్ శ్రీనివాసరావు అను నేను.
ముందుగా అందరికీ
డిఎస్ఎస్ శ్రీనివాసరావు అను నేను.
డిఎస్ఎస్ శ్రీనివాసరావు నేను.
Godavari movie artist association
Godavari movie artist association
2025 సంవత్సరములకు గాను అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైనాను.
2025 సంవత్సరం గాను అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైనాను.
నా ఈ పదవిని నిస్వార్థంతో జీమా అభివృద్ధికి వినియోగిస్తానని, నా పదవిని కానీ జీమా సంస్థ పేరును కానీ నా స్వప్రయోజనాలకు వినియోగించనని, సంఘ సంబంధ ఆర్థిక పరమైన విషయాలను నా సొంత నిర్ణయాలతో కాకుండా అందరి ఆమోదంతో అంగీకారం.
నా ఈ పదవిని నిస్వార్థంతో జీమా అభివృద్ధికి వినియోగిస్తానని, నా పదవిని కానీ జీమా సంస్థ పేరును కానీ నా స్వప్రయోజనాలకు వినియోగించనని, సంఘ సంబంధ ఆర్థిక పరమైన విషయాలను నా సొంత నిర్ణయాలతో కాకుండా అందరి ఆమోదంతో.
కేవీవీఎస్ అవధాని అని నేను.
డి సురేంద్ర నేను.
పిచ్చుక మహేష్ అనే నేను.
అను నేను గోదావరి
సాయి ఎదరగల ఎదరగల.
రామసాయి అను నేను.
హాయ్ అందరికీ, నా పేరు రామసాయి.
అదంతా వద్దుమా.
రామసాయి అని నేను.
ఇప్పుడు నేను చెప్తున్నది వినండి. గోదావరి మూవీ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ కు 2025 సంవత్సరములకు గాను మీ పదవిని చెప్పండి. ఉపాధ్యక్షులుగా జనరల్ సెక్రటరీగా గౌతమరాజు గారికి స్వాగతం, సుస్వాగతం. దయచేసి వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. గౌతమరాజు గారికి మన అధ్యక్షులు డిఎస్ఎస్ శ్రీనివాస్ గారు బొకేతో స్వాగతం చెప్తున్నారండి. రండి రండి సభ్యులు, మీ పేరు చెప్తున్నారు కదా. అను నేను గోదావరి మూవీ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ కు 2025 సంవత్సరమునకు గాను ఉపాధ్యక్షునిగా ఏకాగ్రంగా ఎన్నికైనాను. నా ఈ నిస్వార్థంతో జీమా అభివృద్ధికి వినియోగిస్తానని, నా పదవిని కానీ జీమా సంస్థ పేరును కానీ నా స్వప్రయోజనాలకు వినియోగించనని, సంఘ సంబంధ ఆర్థిక పరమైన విషయాలను నా సొంత నిర్ణయాలతో కాకుండా అందరి ఆమోదంతో అంగీకారంతో వినియోగిస్తానని, సంఘ సభ్యుల నిర్ణయాలకు కట్టుబడి ఉంటానని మనస వాచ కర్మణ తెలియజేస్తూ ప్రమాణం చేస్తున్నాను. పదవిని స్వీకరిస్తున్నాను. మీ పదవి చెప్పి స్వీకరిస్తున్నానని చెప్పండి. ధన్యవాదాలు.
ఒక బుక్లెట్ తయారు చేసి ప్రతి కంపెనీలకి ప్లస్ టీవీ ఛానల్స్కి, హైదరాబాద్లో ఉన్న టీవీ ఛానల్స్కి అందరికీ ఇచ్చి అందరినీ ప్రోత్సహించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో నేను ప్రతి జిల్లాకి వెళ్ళి ప్రతి జిల్లాలో ఆర్టిస్టులు, మన నెల్లూరు వెళ్ళాను, ఆడిషన్ చేసి కొంతమందిని అందరినీ సెలెక్ట్ చేశాం. అందరూ ఉంటారు, కానీ క్యారెక్టర్ వైజ్ ఒక క్యారెక్టర్ ఇస్తే ఫుల్గా చేయగల కెపాసిటీ ఉన్నవాడు కొంతమంది అలా తెలిసిపోతారు కదా ఆడిషన్లో, వాళ్ళందరూ అలా చేశాం. అలాగే ఒంగోలులో కూడా చేశాను, ఇప్పుడు రాజమండ్రిలో కూడా కొత్తగా వస్తాను. అయితే నేనేమన్నానంటే శ్రీనివాస్ గారిని, మీరు గోదావరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ పెట్టుకోండి, మీరు మీ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ కార్యవర్గం ఉంటుంది, కానీ మీరంతా మా అసోసియేషన్లో మెర్జ్ అవుతారు. మెర్జ్ అయిన తర్వాత రేపు ఈ పండగ సీజన్ కాబట్టి నెలాఖరు కానీ ఫస్ట్ వీక్లో కానీ నేను వస్తాను. వచ్చి మనం ఆడిషన్ పెట్టుకున్న తర్వాత ప్రతి ఆర్టిస్టు ఇవి కాక ఇప్పుడు నాకు గౌతమ్ టాకీస్ అని ఛానల్ ఉంది. ఆ ఛానల్లో సినిమా వాళ్ళందరూ చూస్తారు. నేను టమడా కంపెనీతో టైఅప్ అయ్యాను. కనుక మేమేంటంటే ఇక్కడ రైటర్స్ కానీ ఎవరైనా ఉంటే ఆ రైటర్స్ తోటి ఒక ఎపిసోడ్స్ తయారు చేసి, అంటే సిరీస్ లా తయారు చేసి ఇక్కడ ఆర్టిస్ట్ని ప్లస్ కొంచెం ఫేమస్ ఉన్న ఆర్టిస్ట్ని కూడా కలిపి వాటిని మా ఛానల్ ద్వారా రిలీజ్ చేద్దాము. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఇండస్ట్రీలో కోట్లు కోట్లు సంపాదించి చనిపోయే టైంకి చితిని వెలిగించడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళందరికీ నేను, నరేష్ గారు, నేను, శివాజీ రాజా మేమంతా ఏం చేసామంటే ఒక ఫండ్ కింద తయారు చేసి ఎవరన్నా పోతే ఇమీడియట్గా 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు అలా ఇవ్వటం చేశాం. ఇక్కడ మన ఆర్టిస్టులకి ఏంటంటే వేరే పనులు చేసుకుంటూ మనం ఇవి చేయాలి. అది లేదంటే హైదరాబాద్ వచ్చి అక్కడ కూర్చుని వేషాల కోసం వెయిట్ చేస్తే మనకి కుదరదు. మనకు ఒక ఇల్లు, ఒక కుటుంబము, ఆ అన్నదమ్ములు, తల్లిదండ్రులు అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి మనం ఇక్కడే ఉండాలి. కాబట్టి నేనేంటంటే ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేయటాలు అవి లేకుండా, అలాగనే నేనేమో లక్షాధికారిని కాదు, నేను దానం తప్ప దాయటం లేదు నా దగ్గర. అందుకని ఏంటంటే మనమే కల్చరల్ ప్రోగ్రామ్స్ అంటే ఇప్పుడు జబర్దస్త్ గ్రూప్ తీసుకొచ్చి ఇంకో కొంతమందిని పెట్టి అలా పెట్టి ఈవెంట్లా పెట్టి ఆ ఈవెంట్ ద్వారా వచ్చిన అమౌంట్ మన యొక్క అసోసియేషన్ ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో నేను ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్, నేను ఆల్రెడీ అక్కడ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో జాయింట్ సెక్రటరీ. కానీ నేను చేసే పని ఏంటంటే ఎవరెవరికి ఆర్టిస్టులకి అన్నపూర్ణమ్మ కానీ వీళ్ళందరూ ఉన్నారు, చాలామంది శ్రీలక్ష్మి వీళ్ళందరూ నేను జాయిన్ అయిన తర్వాత 3 సంవత్సరాల క్రితం, 2 సంవత్సరాల క్రితం వాళ్ళందరికీ వేషాలు లేకపోతే నేను ఈ బుక్లెట్ తయారు చేసి ప్రతి కంపెనీకి నా పెట్రోల్ వేసుకుని నా కార్లు వెళ్ళి ప్రతి, ఎందుకంటే నేనంటే ప్రతి వాళ్ళకి తెలుసు కాబట్టి ప్రొడ్యూసరు, డైరెక్టరు, ఆ మేనేజర్ వాళ్ళ ముగ్గురిని కూర్చోబెట్టి ఆ షూటింగ్ స్పాట్కి వెళ్ళి ఇలా ఇలా ఉన్నాయి వేషాలు ఏంటంటే అందరూ చాలా బిజీ అయ్యారు. ఇప్పుడు మా ఛానల్ ఎందుకు చెప్పారంటే సినిమా వాళ్ళు అందరూ చూస్తారు కాబట్టి ఇప్పుడు నాకు లేడీ ఆర్టిస్ట్ కానీ ఆర్టిస్ట్ కానీ దొరకట్లేదు. అందుకని నేను ప్రతి జిల్లాలో ఎవరి దానికి కానీ నేను మెయిన్ ఉంటే అన్నీ చేస్తాను. సో దానికి మీ కార్యవర్గం సహకరించాలి నాకు. అలాగే అన్ని జిల్లాలకే వెళ్తున్నాను కనుక మన దగ్గర రాజమండ్రిలో మంచి ఆర్టిస్ట్ ఉన్నారు. అది ఏంటంటే ఇది మన యొక్క గాలి, మన గాలి ఈ నీరు తాగిన వాళ్ళకి అది నటరాజుడి అనుగ్రహం అది. అందుచేత నేను పోయేలోపు మీరందరూ కూడా ఆర్టిస్టులుగా వెదజల్లాలని, అంతేకాకుండా వెలుగొందాలని, అంతేకాకుండా ఇండస్ట్రీ ఇక్కడికి వచ్చినా రాకపోయినా చిన్న సినిమాలన్నా ఇక్కడికి రావాలని. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి వసతులు ఎక్కడా లేవు, ఏ దాంట్లో లేవు. అఫ్కోర్స్ నేనేమి విభేదం తీసుకొచ్చి రావడానికి మాట్లాడట్లేదు. ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర ఫర్ ఇన్ఫర్మేషన్ మన మద్రాసు నుంచి ఇక్కడికి హైదరాబాద్ షిఫ్ట్ అయింది, అది ఆంధ్ర కదా అన్నారు. మరి డివైడ్ అయిన తర్వాత తెలంగాణలో ఏం చేశారంటే తెలంగాణ ఆర్టిస్ట్ అసోసియేషన్ అని, తెలంగాణ చేంబర్స్ అని అన్ని పెట్టేశారు. కానీ మనం ఏంటి ఇది పెట్టలేదు, మన వాళ్ళందరూ అక్కడ ఆస్తి సంపాదించుకుని అక్కడే ఉన్నారని అక్కడే ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. కనుక మీరందరూ ఆర్టిస్ట్గా తయారయ్యి ఇది చేస్తే మనం సినిమా ఇండస్ట్రీ అక్కడ మనమే సినిమాలు చేసుకుంటాం. ఇక్కడ ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ వస్తుంది. ఎందుకనంటే పెద్ద సినిమాలు ఎలాగా అమెరికా వెళ్తాడో లేకపోతే ఆడ సెట్ చేసుకుంటాడు, ఎక్కడో చేసుకుంటాడు, మనకు అనవసరం. మన ఆర్టిస్టులందరికీ పని ఉంటుంది. రెండోది కూడా ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, మనకి ప్రతి వాళ్ళకి ఓ ఉద్యోగం వ్యాపారం చేసుకుంటాను, నమస్కారం చేసి కోరుకున్నాను. ఇందులో ఏ విధమైన విభేదాలు కానీ పాలిటిక్స్ కానీ నాకు ఇష్టం ఉండదు. మనస్ఫూర్తిగా మీరందరూ ఓకే అంటే మనం ఈ మా అసోసియేషన్లో మెర్జ్ అవుతారు మాలో, మా ఏపీలో. ఓకేనా సార్? మీ అందరూ అంగీకారమేనా? మాట్లాడండి. So thank you very much. నేను ఈ ఆడిషన్ కూడా ఇటువంటి హాల్ దొరికితే శ్రీనివాస్ గారు ఇదే హాల్లో పెట్టి వ్యవహారం చేద్దాం. సో కానీ ఏంటంటే ఇప్పుడు ఇంకొక చిన్న పాయింట్ చెప్తాను నేను. ఇప్పుడు సంక్రాంతి వచ్చిందని సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఎందుకు హిట్ అయింది? ఒక జంధ్యాల గారు, ఒక విశ్వనాథ్ గారు, ఒక ఈవి సత్యనారాయణ, ఒక బాపు గారు లేకపోవడం వల్ల మన యొక్క సంస్కృతి మొత్తం అడుగంటిపోతుంది. మన సంస్కృతికి సంబంధించిన సినిమాలు లేవు. మళ్ళీ విభేదం కాదు, తెలంగాణ వాళ్ళంట ఇంతకుముందు ఆ సినిమా ఏమొచ్చింది, బలగం సినిమాలు తీసుకుంటా ఉంటున్నారు. ఇంకొకరు ఎవడో పెట్టాడు బలగం సినిమా తీసుకోండి, కానీ బలగం ఒక సినిమా వల్ల అది కమర్షియల్ హిట్ కాదు. ఇక్కడ మనకేంటంటే మన దగ్గర ఉన్న ఆర్టిస్టులు ఎక్కడ లేరు. ఏ క్యారెక్టర్ అయినా ఇవ్వగల కెపాసిటీ మన ఆర్టిస్టులకు ఉంది. వాళ్ళకి కొంచెం పుషింగ్ ఇచ్చారనుకుంటే ఆటోమేటిక్గా చేస్తారు. కనుక మన ఇండస్ట్రీ ఖచ్చితంగా మన ఆంధ్రాకి రావాలి, వచ్చి తీరుతుంది. మీరందరూ ఏకతాటిగా నన్ను నడిపిస్తే.